plastic ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్న పెనుభూతం. ఇప్పుడు ప్రపంచంలో ఏ మూలన చూసినా plastic దర్శనమిస్తోంది. వివిధ రూపాల్లో అది మానవులతో కలిసిపోయింది. భూమిలో, గాల్లో, నీళ్లలో ఏ మూల వెతికినా కనిపిస్తోంది. plastic వాడకాన్ని తగ్గించాలని ఎంత చెప్తున్నా మనలో మార్పు రావడం లేదు. తాజాగా plastic వాడకం కారణంగా ఎక్కువగా గుండె సంబంధిత వ్యాధులు వస్తున్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఎస్, గృహోపకరణాలు, వ్యక్తిగత అవసరాల కోసం వినియోగిస్తున్నటువంటి plastic ఇప్పుడు ప్రాణాలకు ముప్పుగా మారింది. డైటు ఎథిలిక్స్టెల్ ఫథడేల్ డిఈహెచ్పి ఉండేటువంటి plastic వాడకం వల్ల గుండె సంబంధిత రోగాలు వస్తాయని ఓ అధ్యయనంలో తేలింది. రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఐదు నుండి అరవై నాలుగు సంవత్సరాల వయస్సు గల వారిలో మూడు లక్షల యాభై ఆరు వేల కంటే ఎక్కువ హృదయ సంబంధిత మరణాలకు కారణమైందని ఒక అధ్యయనంలో గుర్తించారు. బయోమెడిసిన్లో ప్రచురించబడినటువంటి ఈ పరిశోధనలో plastic గుండెలో మంటను ఎలా ప్రేరేపిస్తాయో, ప్రాణాంతక ఫలితాలకు ఎలా దోహదపడతాయో పరిశోధకులు హైలైట్ చేశారు. దక్షిణాసియా, తూర్పు ఆసియా, మధ్యప్రాచ్యం వంటి ప్రాంతాల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం మరణాలు జరిగాయి. భారత్లోనూ అత్యధిక మరణాలు దీంట్లోనే నమోదయ్యాయి. న్యూయార్క్ యూనివర్సిటీలోని గ్రాస్మెన్ స్కూల్ ఆఫ్ మెడిసిన్ పరిశోధకులు అనేక సాధారణ plastic ఉత్పత్తుల్లో కనిపించే సింథటిక్ రసాయనాలు, థాలేట్స్ వల్ల కలిగే గణనీయమైనటువంటి ఆరోగ్య ప్రమాదాలపై సంచలనాత్మక అధ్యయనం విడుదల చేశారు. అందులో డిహెచ్పి వల్ల యాభై ఐదు నుండి అరవై నాలుగు సంవత్సరాల వయస్సు గల వారిలో హృదయ సంబంధిత వ్యాధులొచ్చాయని, దీనికి కారణంగా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయినట్టు కూడా చెప్పారు. plastic ని మరింత ఫ్లెక్సిబుల్ చేయడానికి ఉపయోగించేటువంటి డిహెచ్పి ఆహార ప్యాకేజింగ్, వినైల్ ఫ్లోరింగ్, షవర్ కర్టెన్లు, అట్లాగే షాంపూ, ఇంకా సౌందర్య సాధనాలతో పాటు ఐవి బ్యాగులు, క్యాథెటర్ల వంటి వైద్య పరికరాలతో సహా విస్తృతంగా కనిపిస్తుంది. The Lancet ఈ బయోమెడిసిన్లో ప్రచురించబడినటువంటి ఈ అధ్యయనం రెండు వందల దేశాల్లోని ప్రజల మూత్ర నమూనాలను ఉపయోగించి ఎక్స్పోజర్ స్థాయిలను పరిశీలించింది. విచ్ఛిన్నమైన రసాయనం వ్యక్తుల శరీరంలోకి ఎంతవరకు ప్రవేశించిందో అంచనా వేసింది. ఆ తర్వాత ఫలితాలను ప్రపంచ హృదయ సంబంధ మరణ గణాంకాలతో పోల్చారు. సీనియర్ పరిశోధకులు డాక్టర్ లియోనార్డో ట్రసాండే డిహెచ్పి కరోనరీ ధమనుల్లో వాపుకు దోహదం చేస్తుందని చెప్పారు. ఇది ఇప్పటికే ఉన్న గుండె సమస్యల్ని మరింత దిగజార్చి ప్రాణాంతక ఫలితాలకు దారితీయవచ్చని హెచ్చరించారు. జీవ ప్రక్రియ, గుండె ఆరోగ్యం వంటి ముఖ్యమైన జీవ సంబంధమైన విధులను నియంత్రించేటువంటి హార్మోన్లతో జోక్యం చేసుకునే ఎండోక్రైన్ డిస్ట్రప్టర్లుగా థాలేట్ల పాత్రను ఆయన నొక్కి చెప్పారు. థాలేట్లు ఇప్పటికే పురుషుల పునరుత్పత్తి సమస్యకు, వీర్య కణాల సంఖ్య తగ్గడం, టెస్టోస్టెరాన్ అంతరాయం, అట్లాగే జననేంద్రియ అసాధారణతలకు కారణమవుతోంది. ఉబ్బసం, ఊబకాయం, మధుమేహం, కొన్ని క్యాన్సర్ల కారణమవుతోంది. ముఖ్యంగా డిహెచ్పి పునరుత్పత్తి హాని క్యాన్సర్ను కలిగించే సామర్థ్యం కలిగి ఉందని ట్రసాండే చెప్పారు.
ఇక డిహెచ్పి సంబంధిత హృదయ సంబంధ మరణాలు భారత్లో అత్యధికంగా సంభవించాయి. దాదాపు లక్ష మూడు వేల మంది దీని కారణంగా చనిపోయారు. ఆ తర్వాత చైనా, ఇండోనేషియాలో మరణాల సంఖ్య ఎక్కువగా ఉంది. వేగవంతమైన పారిశ్రామికీకరణ, plastic ఉత్పత్తిపై తక్కువ నియంత్రణ, పరిమితుల కారణంగా ఈ ప్రాంతాల్లో ఆ సమస్య ఎక్కువగా ఉందని పరిశోధకులు గుర్తించారు. థాలేట్లు ఎంత ప్రబలంగా ఉన్నాయో చూస్తే వాటిని పూర్తిగా నివారించడం కష్టం కావచ్చు. అయితే ఎక్స్పోజర్ని తగ్గించడానికి నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. plastic కంటైనర్లలో ఆహారాన్ని మైక్రోవేవ్ చేయవద్దని, వేడి వల్ల రసాయనాలు ఆహారంలోకి కలుస్తాయని చెప్పారు. ఆహార నిల్వ కోసం గాజు, స్టెయిన్లెస్ స్టీల్ లేదా సిరామిక్ కంటైనర్లను ఉపయోగించడం మంచిదని సూచిస్తున్నారు. ఎయిర్ ఫ్రెషనర్లను కూడా నివారించాలని, అందులోని డిఈహెచ్పి కారణంగా పలు రకాల క్యాన్సర్లు వస్తాయని కూడా హెచ్చరికలిస్తున్నారు. ఇక చాలా మంది రీసైక్లింగ్ చేసే plastic ను ఉపయోగిస్తున్నారని, అయితే అవి ఉపయోగించే ముందు వాటి లేబుల్స్ ని తనిఖీ చేయాలన్నారు. మూడు, ఆరు, ఏడు కోడ్లతో ఉన్న ఉత్పత్తులను తొలగించాలి.